నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. dmk తమిళనాడు అధికార పార్టీ modi గెట్ అవుట్ అంటూ పోస్టర్లను వేయడమే కాదు, ఉదయనిధి స్టాలిన్తో పాటు చాలా మంది dmk నేతల సోషల్ మీడియాలో బహిరంగంగానే ఈ పోస్ట్ని పెడుతూ modi గెట్ అవుట్ అంటూ హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అనంటే, తమిళనాడులో ద్రవిడవాదాన్ని పెంచి పోషిస్తూ హిందీని వ్యతిరేకిస్తూ హిందీని మా మీద గట్టిగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు అని. కానీ ద్రవిడవాద ముసుగులో తమిళ ప్రజలకు dmk ప్రభుత్వం ఎంత ద్రోహం చేస్తోంది? నిజంగా హిందీని వ్యతిరేకించాల్సిందేనా? ఆ భాష మనకెందుకు, మనకు తమిళ మాత్రం వస్తే చాలా అన్న భావనలో ఇప్పుడున్న ద్రవిడవాద పార్టీల అసలు గుట్టు ఏంటనేది ఈ వీడియోలో నేను పూర్తి వివరాలను మీకు అందిస్తాను. అయితే జాతీయ విద్యా విధానంలో భాగమైన త్రిభాషా సూత్రం అమలుపై తమిళనాడు కేంద్ర ప్రభుత్వాల మధ్య వివాదం తీవ్ర రూపం దాల్చుతుంది. తేనెతుట్టుపై రాళ్లు వేయవద్దంటూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చేసిన వ్యాఖ్యలపై ప్రధానమంత్రి narendra modi ఘాటుగా స్పందించారు. భారతీయ భాషల మధ్య మంటలు పెట్టొద్దంటూ ప్రధాని హితబోధ చేశారు. దేశ భాషల మధ్య ఎన్నడూ వైరం లేదు, అవన్నీ పరస్పరం చేయూతనందించుకుంటూ సుసంపన్నమయ్యాయని modi అన్నారు. భాషల ప్రాతిపదికన విభేదాలు సృష్టించే యత్నాలు జరిగినప్పుడు భారతీయ భాషా వారసత్వం ధీటుగా వాటికి సమాధానమిచ్చిందని చెప్పారు. భాషాపరమైన దురాభిమానాలకు దూరంగా ఉండడం మనందరికీ సామాజిక బాధ్యత అని modi గుర్తు చేశారు. అయితే హిందీని ద్రవిడవాద పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? త్రిభాషా సూత్రాన్ని పాటించకపోతే వచ్చే నష్టం ఏంటి? అంటే ముందు త్రిభాషా సూత్రం అంటే ఏంటో తెలుసుకోవాలి. త్రిభాషా సూత్రంలో భాగంగా విద్యార్థులు మూడు భాషలు నేర్చుకునేందుకు వీలు కలుగుతుంది. స్థానిక భాష అయిన తమిళ్తో పాటు హిందీ, ఇంగ్లీష్లను నేర్చుకునేందుకు అవకాశం కలుగుతుంది. దీనివల్ల భవిష్యత్తులో ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకునే వారికి భాషాపరమైన ఇబ్బంది రాకుండా ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఇంగ్లీష్ భాష మనకు ఎంతగా ఉపయోగపడుతుందో అందరికీ తెలుసు. ఇంగ్లీష్ రానిదే ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి ఇప్పుడుంది. అదేవిధంగా హిందీ కూడా మనకు అవసరమే. ప్రస్తుత కాలంలో ప్రపంచమంతా ఇంటర్ కనెక్ట్ అయి ఉంది. టెక్నాలజీ పెరిగిపోతున్నంత కాలము ప్రపంచం కుగ్రామం అవుతుంది. పుట్టి పెరిగిన రాష్ట్రంలోనే ఉద్యోగం చేస్తామన్న గ్యారంటీ ఇప్పుడు ఏ కోశానా లేదు. మనకు ఉద్యోగం ఇచ్చే కంపెనీ ఎక్కడి నుంచి పనిచేయాలని చెప్తే అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏ గూగుల్లోనూ, ఇన్ఫోసిస్లోనో, విప్రో లాంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో అయినా ఉద్యోగం వస్తే ఏ రాష్ట్రంలో ఉద్యోగం ఇస్తారో చెప్పలేని పరిస్థితి. పూణే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఇలా ఎక్కడ ఉద్యోగం వస్తుందో తెలియదు. అలాంటప్పుడు హిందీ కూడా నేర్చుకుంటే భాషాపరమైన ఇబ్బందులు ఉండవు. అందుకే ఈ త్రిభాషా సూత్రాన్ని అన్ని రాష్ట్రాలు ఎప్పటి నుంచో పాటిస్తున్నాయి. అంతే కదా. ఇప్పుడు పరాయి దేశానికి వెళ్ళాలి అన్నప్పుడు ఇంగ్లీష్ కంపల్సరీ అని నేర్పించినప్పుడు ఈ దేశ భాషగా హిందీని నేర్చుకొని ఏ రాష్ట్రంలో పనిచేయాల్సి వచ్చినా ఆ రాష్ట్రంలో ఉండే ప్రజలతో కనెక్ట్ చేసుకోవడానికి ఈ తరం విద్యార్థులకు మూడు భాషలు నేర్పిస్తే వచ్చే తప్పేంటి?
ఎలాగో ప్రాంతీయ భాషను నేర్పిస్తారు, హిందీ ఇంగ్లీష్ మూడు ఉంటాయి. దీనివల్ల పిల్లల భవిష్యత్తు బంగారమయమవుతుంది, కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా. దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది? ఇది ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే ఈ సూత్రాన్ని అమల్లోకి తెచ్చారు. హిందీ ఇంగ్లీష్తో పాటు మన దేశంలోని ఓ భాషను నేర్చుకోవాలని పేర్కొన్నారు. హిందీయేతర రాష్ట్రాలు స్థానిక భాష ఇంగ్లీష్తో పాటు హిందీ నేర్చుకోవాలన్నారు. కానీ ఇందుకు తమిళనాడు ఒప్పుకోలేదు. అక్కడికి ఇప్పటికీ తమిళం ఆంగ్ల ద్విభాషా విధానమే అమలవుతుంది. ఎందుకంటే తమిళియన్స్ అంతా హిందీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఏమంటారు, నేషనల్ లీడర్స్ మాట్లాడేదంతా తెలిస్తే వీళ్ళ భాగోతం బయటపడుతుందని. రెండు వేల ఇరవై విద్యా విధానంలోనూ త్రిభాషా సూత్రాన్నే ఉంచారు. అయితే దీన్ని తమిళనాడులోని ద్రవిడవాద పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తే తమిళ భాషను చంపేసినట్లు అవుతుందని ఆ పార్టీలు వాదిస్తున్నాయి. ఇదెక్కడిదిరా బాబు? వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే దేశం బాగుంటే, జాతి బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర భాష బాగుంటుంది. ఎందుకు ఎందుకు ఇంకా పిల్లలలో ప్రాంతీయ భావజాలం, ప్రాంతీయ భావజాలం, ప్రాంతీయ భాష అంటూ రెచ్చగొట్టి జాతీయవాదాన్ని, జాతీయ భావజాలాల్ని చంపేస్తున్నారు? ఇంకా ఎన్ని ముక్కలు చేస్తారు రబ్బా ఈ దేశాన్ని? హా, మీ కుళ్ళులకు, మీ కుతంత్రాలకు, మీ సీట్లను కాపాడుకోవాలన్న దురుద్దేశాలకి ఇంతకాలం పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడతారు. హా, ఈ సూత్రం పేరిట కేంద్రం హిందీని తమపై రుద్దేందుకు ప్రయత్నిస్తుందని, దీన్ని తాము వ్యతిరేకిస్తున్నామని ఎంతకాలం ఎంతకాలం చెప్తూ ఉంటారు. హిందీ తెలియదు పోడా అనే టీ షర్ట్లు వేసుకోవడం, రైల్వే స్టేషన్లోని నేమ్ బోర్డుల్లో హిందీపై నల్ల పెయింట్ పూయడం వంటివి చేస్తున్నాయి. ఇటీవల ఈ చిచ్చు మరోసారి రాజుకోవడంతో కొంతమంది dmk పార్టీ కార్యకర్తలు తమ ఇంటి ముందు హిందీ వ్యతిరేక రంగోలీ వేసి నిరసన తెలిపారు. అయితే ఈ హిందీ వ్యతిరేకత ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టడానికి అని అర్థమవుతుంది, చాలా క్లియర్ అది. తమిళనాడులో ఎంతో కాలంగా ద్రవిడవాద పార్టీలదే హవా కొనసాగుతుంది. పంతొమ్మిది వందల అరవైల నుంచి ద్రవిడవాద పార్టీలే అక్కడ రాజ్యం ఏలుతున్నాయి. dmk, ఏఐఏడిఎంకేలు ఎక్కువ కాలం అధికారంలో ఉన్నాయి. అక్కడ జాతీయ పార్టీలకు ఆదరణ లభించలేదు. ఇక కాంగ్రెస్ తో పాటు బీజేపీ కూడా పెద్దగా ప్రభావం చూపే దశలో లేదు. అన్నమలై నేతృత్వంలోని బీజేపీ ఇప్పుడిప్పుడే బలం పుంజుకుంటున్నా ఇంకా అది ఆశించిన స్థాయిలో లేదు. హిందీ వ్యతిరేకతను రెచ్చగొడితే తమకు ఓట్లు రాలుతాయన్నది ఆయా పార్టీల ప్రధాన ఉద్దేశం. దీంతో పాటు హిందీ వ్యతిరేకత వల్ల జాతీయ పార్టీలపైన ప్రజలకు వ్యతిరేకత వస్తుందని, తద్వారా జాతీయ పార్టీలు తమ రాష్ట్రంలో ఎదగడం కష్టం అవుతుందని అనుకుంటున్నాయి. తమ అధికారాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే హిందీని వ్యతిరేకిస్తున్నాయి. అది వాస్తవం. ఎందుకంటే మరో సంవత్సరం సంవత్సరంన్నరలో అక్కడ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడున్న dmk పార్టీ మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఎప్పుడైతే వైరస్తో సనాతన ధర్మాన్ని పోలుస్తూ క్రిస్టియన్ మత ముసుగును బయట పెట్టారో అక్కడున్న హిందువులు అంతా వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో ఏదో కొత్త నినాదం కావాలి తమ ఓట్లు పడిపించుకోవడం కోసం, తమ సీట్లు కాపాడుకోవడం కోసం. అందుకే ఇప్పుడు భాషను అడ్డం పెట్టుకున్నారు. తమిళనాడులో కేవలం హిందీపై మాత్రమే వ్యతిరేకత ఉంది. నిజానికి ఆయా పార్టీలకు తమిళపై అంత గౌరవమే ఉంటే ఇంగ్లీష్ను కూడా వ్యతిరేకించాలి. కానీ ఎక్కడా కూడా ఇంగ్లీష్పై వీరికి వ్యతిరేకత ఉండదు. ఇటీవల హిందీ భాషకు వ్యతిరేకంగా రోడ్లపై వేసిన రంగోలీలోనూ ఇంగ్లీషు తమిళ భాషలతోనే రాశారు. అంతే, బ్రిటిష్ వాడి భాష నచ్చిన వీళ్లకు దేశ భాష ఎడ నచ్చుద్ది? ఇదంతా బ్రిటిష్ భావజాలంతో పెరుగుతున్న బ్రిటిష్ బీడ్లు కదా.
రైల్వే స్టేషన్లలోని హిందీపై మాత్రమే నల్ల రంగు పూస్తారు కానీ ఇంగ్లీష్పై పూయరు. దీనికి కారణం ఒకటే, హిందీ వల్ల జాతీయ పార్టీలు తమ రాష్ట్రంలో బలపడే అవకాశాలున్నాయి, ఇంగ్లీష్ వల్ల కాదు. ఆంగ్లంతో ఈ సమస్య ఏర్పడదు కాబట్టి దీన్ని అంగీకరిస్తున్నారు. అయితే ఈ హిందీ వ్యతిరేకత కేవలం తమిళనాడు రాష్ట్రంలోనే కాదు, కర్ణాటకలోనూ ఉంది. అక్కడ హిందీని వ్యతిరేకిస్తూ అప్పుడప్పుడు దాడులు సైతం జరుగుతుంటాయి. కానీ తమిళనాడులో ఉన్నంత తీవ్ర వ్యతిరేకత మాత్రం కర్ణాటకలో లేదు. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాలు కేరళలో త్రిభాష సూత్రంపై వ్యతిరేకత లేదు. ఈ రాష్ట్రాల్లో విద్యార్థులు మూడు భాషలను నేర్చుకుంటున్నారు. అంత మాత్రాన తెలుగును మర్చిపోయిన వారు లేరు. ఇంగ్లీష్ కూడా బాగానే మాట్లాడతారు కాబట్టి ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇబ్బంది పట్టలేదు. ఇక తమిళనాడులో ద్రవిడవాద పార్టీలు వ్యవహరిస్తున్న తీరును బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే ఈ విషయంపై modi ఘాటుగా స్పందించారు. భారతీయ భాషల మధ్య మంటలు పెట్టొద్దంటూ ప్రధాని హితబోధ చేశారు. దేశ భాషల మధ్య ఎన్నడూ వైరం లేదని, అవన్నీ పరస్పరం చేయూతనందించుకుంటూ సుసంపన్నమయ్యాయని చెప్పారు. దీనిపై రాష్ట్ర బీజేపీ శాఖ కూడా తన వైఖరిని స్పష్టం చేసింది. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు కె అన్నమలై స్పందిస్తూ హిందీని అంగీకరించాలని ఎవరూ బలవంతం చేయడం లేదన్నారు. విద్యార్థులను ఇండీ కూటమి పార్టీలు తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆరోపించారు. హిందీ నేర్చుకోకుంటే వేరే భాషను నేర్చుకోవచ్చని బలవంతం ఏమీ లేదని చెప్పారు. కానీ మూడు భాషలను మాత్రం తప్పకుండా నేర్చుకోవాలని కోరారు. త్రిభాషా సూత్రం తప్పనిసరి అని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో త్రిభాషా సూత్రంతోనే తాము పోటీ చేస్తామన్నారు. మరి ఈ వివాదం భవిష్యత్తులో ఎక్కడికి దారితీస్తుంది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి ఈ వివాదం ఓటు బ్యాంకును ఎవరికి చేరుస్తుంది అనేది కూడా చూడాలి. మీరేమనుకుంటున్నారు? త్రిభాషా విధానం, ఆ త్రిభాషా విద్యా వ్యవస్థ అనేది తమిళనాడులో అవసరం ఉందా లేదా? తమిళనాడు అనే కాదు, దేశవ్యాప్తంగా అవసరం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే modi గెట్అవుట్ అనే ఏదైతే dmk ప్రభుత్వం ఒక నారోని బిల్డ్ చేస్తుందో దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న చాలా మందికి విజ్ఞప్తి అండి, ఛానల్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చిన్న సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని పెద్దది చేస్తుంది. అంతేకాదు ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అనే మరింత ధైర్యాన్ని మాకు అంద మాకు ఉండడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తేనే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ మన ఛానల్ వీడియోలను వైరల్ చేయడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రతిరోజు చెప్తుందేనండి, దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయాన్ని కూడా ఈ ఛానల్ నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఈ అమ్మాయి ఇదే చెప్తుంది అనుకోకండి. ఎందుకు అనంటే ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఛానల్ని ఇక్కడితో ఆపేయకూడదు ఏదో సమస్యలతోటి అనే ఒకే ఒక్క ఉద్దేశం. నేను బ్రేక్ ఈవెన్ చేరుకోవడానికి కావాల్సిన అన్ని రకాల కష్టపడుతూనే ఉన్నాను, కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేకపోతున్నా. కొంత కొంతకాలం మీరందరూ సహాయం చేస్తే ఖచ్చితంగా ఈ ఛానల్ ఏదో ఒక రోజు నలుగురికి సహాయం చేసే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటుంది అనే నమ్మకం ఉంది. అప్పటిదాకా మీ అంతా తోడుగా నిలవండి. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ఆ సమస్య ఏదైనా సరే ఆ ప్రజా గొంతుకును మా గొంతుకగా వినిపించాలి అనుకుంటున్నాం. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.